పెరుగు మంచిదా మజ్జిగ మంచిదా అంటే చాలామంది మజ్జిగే మంచిది, పెరుగు అంత మంచిది కాదు అంటుంటారు. పూర్వం రోజుల్లో వారికి మజ్జిగ మంచిదని నేను చెప్తా. ఎందుకంటే ఇంట్లో పదిహేను ఇరవై మంది ముప్పై మంది ఉండేవారు ఉమ్మడి కుటుంబాలు. మరి చివరికి అన్నంలో పెరుగు వేసుకోవాలంటే ఒక్కొక్కరికి ఇంతంత పెరుగు వేసుకోవాలి, ఇంతంత అన్నం కదా, అంతంత పెరుగు అంటే ఇరవై ముప్పై మందికి ఎట్లా వస్తుంది? అందుకని ఆ రోజుల్లో మంది ఎక్కువ కాబట్టి పల్చగా చేసుకున్న మజ్జిగ సమాధానం చెప్పేవి. కాబట్టి ఆ రోజులకి కరెక్ట్ మజ్జిగ. కానీ ఈ రోజులకి మజ్జిగ అవసరం లేదు. ఇంట్లో ఉన్నది ఇద్దరు ముగ్గురు లేకపోతే నలుగురు. అలాంటప్పుడు పెరుగు తోడు పెట్టుకుని ఒక కప్పు పెరుగు భోజనంలో వాడుకుంటే నీళ్లు వెళ్లకుండా చిక్కటి పెరుగు వెళుతుంది. కొద్ది పెరుగు వాడుకోండి, అన్ని నీళ్లు కలిపితే పొట్ట నీళ్లతో ఫిల్ అవటం తప్ప లాభం ఏముంటుందండి? అందుకని మజ్జిగ కంటే ఈ రోజుల్లో తక్కువ పెరుగు వాడుకోవటం మంచిదని ఉద్యోగ వ్యాపారస్తులకి అందరికీ ఇది శ్రేయస్కరమని నేను చెప్తూ ఉంటాను.